హాస్పిటల్, ఆ హాస్పిటల్, ఓ బేకార్. ఒకటి వ్యర్థం, ఒకటి కాదు. ఎందుకు కింద మీద చేస్తున్నారు? మనుషులు ఆహారాన్ని తమ ఆచారాన్ని మార్చేసుకుంటున్నారు. దానివల్ల రోగాలు రకరకాలుగా వస్తున్నాయి. దాని కొరకు మల్టీ స్పెషాలిటీ మన డబ్బులు తీసుకున్నారు. ఒక్కరికి చికిత్స ఇది. ఆ పాశ్చాత్య వైద్యులకు చికిత్స అంటే తెలియదు. గట్టిగా మాట్లాడతాను రండి. ఎన్ని చికిత్సలు? ఎన్ని చికిత్సలు? ఒకటే ఇంగ్లీష్ చికిత్స ఒకటే కదా. మా దగ్గర 13 ఉన్నాయి. 13 చికిత్సలు మా దగ్గర ఆయుర్వేదం. మీకు తెలియదు కూడా, కూర్చొని చాలా చెప్తాను. అవసరం లేదు, రోగాలు రానే రావు, రమ్మంటే కూడా రాదు రోగం. మీకు అంతా మీ శరీరం పైన పట్టు ఉండాలి, మీకు నాలుక పైన మీకు అధికారం ఉండాలి, ఆరోగ్యం గురించి తెలియాలి, ఆహారం గురించి పెద్ద విజ్ఞానం మీకు తెలిసి ఉండాలి, సంయమం తెలిసి, ఇవన్నీ ఉంటాయి. కాదు లేకపోతే కాదు. దానికి సంకేతం కావాలి. ఒక స్త్రీ ముందుకు వచ్చిందంటే పురుషులు వస్తారు, స్త్రీలు ముందుకు రావాలి. నేను చెప్పినంతవరకు కూడా ఒక తల్లి నాటువంటి 1,00,000 మందికి సమానం ఉపకారం చేస్తుంది. ఆచార్య వేదమిత్రులు. అర్థమైందా? ఒక తల్లి కేవలం 1,00,000 మంది మా అటువంటి ఆచార్యులకు సమానంగా ఉపకారం చేసి ఆమెను మార్చేసి మారిపోయింది. ఒక్క స్త్రీ మారిపోయిందంటే ఆమె చేసింటే రాతి మీద గీత బస ఆమె. ఒక స్త్రీ పురుషుల కంటే స్త్రీలు చాలా గట్టిగా ఉంటారు, పట్టుదల బాగుంటారు. వారు మారితే తెలపాలి, తెలియ మారిపోతారు, మారిపోతే సిద్ధమవుతారు. ప్రపంచం ఏం చేసినా సరే, నవ్వినా సరే, ఇటువైపు ఎగతాళి చేసినా సరే, ఏమని చేసుకోండి, యథార్థమైన సత్యం తెలిస్తే వాళ్ళు ముందుకు వస్తే ఒక్కరు వస్తారు. నమ్మకం కావాలి, మాకు అటువంటి సంతానం కావాలి, అటువంటి సంతానం నిర్మిస్తామని నమ్మకమైతే వాళ్ళు ముందుకు వస్తారు. ఒక స్త్రీ 10,000 మంది ముందు ఏం సంకోచం పడదు, గట్టిగా అంటారు. కాబట్టి లక్ష్యం నిర్ధారితం కావాలి. నిర్మాతలు తల్లి మాత్రమే. నేను చెప్పినా కూడా మళ్ళీ చెప్తా ఒకసారి, పురుషులు చేయని నిర్మాణము. భగవంతుడు స్త్రీలను ఉత్కృష్ట మానవ నిర్మాణం కొరకు రచించినాడు. అందుకొరకనే 14 ఏళ్ల వయసు నుండి సిద్ధం చేస్తాడు పరమ భగవంతుడు. 14 ఏళ్ల వయసు నుండి ఆమె ఉత్కృష్ట సంతానం కొరకు సిద్ధమవుతుంది ఆమె శరీరం, పురుషులు కాదు. ఆ తర్వాత ఆమె, నేను ఉదాహరణ చెప్పిన, 1,00,000 మంది పురుషులను 1,00,000 మంది స్త్రీలను పోగు చేయండి, అడగండి, మీరు బ్రహ్మచారిగా ఉంటారా అంటే ఒక్కరు చెప్పరు. మీరంటే 10, 15, 20 మంది స్త్రీలు ఒప్పుకుంటుండొచ్చు, పురుషులు ఒక్కరు.
ఒక వాస్తవం ఎవరు కూడా 1,00,000 మంది స్త్రీలో ఒక్క స్త్రీ కూడా బ్రహ్మచారిగా ఉంటాను అన్నది ఒప్పుకోదు కూడా, అసంభవం. ఆమె జీవితాన్ని అర్పిస్తుంది, అనేక రకాల ఆలోచిస్తుంది. నేను ఉదాహరణ చెప్పినాను, జ్ఞాపకం ఉన్నది లేదు. మీనాక్షి బలింది దాదాపు ఆమె ఇప్పుడు ఉంటే 30 ఏళ్ల వయసులో ఉంటుండొచ్చు. 19 ఏళ్ల వయసులో ఆమెకు వివాహమైంది. అయితే 4 నెలల గర్భపాతమైంది. ఎందుకైంది, ఎందుకు ఎందుకు బాధ చెప్పి ఒక్కోసారి అయితే సరే ఊరుకున్నారు. రెండోసారి 5 నెలల గర్భపాతం. అరే అట్లెందుకు? ఆమెను ఆశీర్వచనం ఇవ్వడానికి పిలుస్తారు. ఆశీర్వచనం ఇవ్వడానికి పిలిచిన తర్వాత ఆశీర్వచనం ఇవ్వనివ్వరు ఆమెను. నేను ఆశీర్వచనం ఇవ్వడానికి అనర్హురాలు, నేను తల్లిని కాకూడదా, నేను ఆడపిల్లని కానా, నా సంతానం వద్దా, తపన. అమ్మాయి జన్మించింది, మరణించింది. అరే ఏకిలా ఇదేమిటిది, ఎందుకట్లా? 4 నెలల గర్భపాతము, 5 నెలల గర్భపాతం, అమ్మాయి జన్మి చనిపోవడము, ఎందుకట్లా బాధపడము? అదా చికిత్సలను పరామర్శిస్తే అమ్మాయి మీ గర్భాశయం పనిచేయదు. అని ఇవన్నీ సమాప్తం. ఒకవేళ గర్భాశయం పనిచేయకపోతే మా భర్తకు వివాహమైందంటే నన్ను దుర్గతి అయిపోయింది, నాకు సంతానం కావాలి, కావాలంటే కావాలి, అరటి పండ్ల కొనుక్కోవడానికి నా సంతానం కావాలి. కోరిక చూడండి, ఆమెకు 3 సార్లు గర్భం వ్యర్థమైంది. ఆమె గర్భాశయం పని, అది నాకు సంతానం కావాలని చెప్పండి, ఏమనుకో ఏమే ఆ కోరిక ఉంటుందా మరి? కానీ ఆ ఆత్మవిశ్వాసం ఉంటుంది, కావాలంటే కావాలంటే భగవంతుని కొట్లాట సిద్ధం. ఊరుకోలేదు, ఊరుకుంటుందా? పోయింది, ఇక్కడ పోయింది తల్లి దగ్గర. అమ్మా నువ్వు నీ గర్భాశయం ఇవే ఇస్తారా చెప్పండి, ఇస్తారా? ఇస్తారు. సంతానం గురించి తల్లి ఏదంటే చేస్తుంది. ఆమె గర్భాశయం తీసేసింది కూతురుకు. అమర్చన జరిగింది, గర్భం నిలిచింది అమ్మాయికి, కూతురుకు. ఆడశిశు జన్మించింది. కొట్లాడిందా లేదా? వదిలిపెట్టిందా?
ఆమె కొత్త జీవితాన్ని సంపాదించింది, కొత్త ఉదాహరణ ప్రపంచం ముందర. ఆ చికిత్సకు ఏమంటే గర్భాశయాన్ని మార్చడం మన దేశంలో మొదటి ఘట్టం అని చెప్పినారు. ఆమె పేరేం పేరు అనండి? మీనాక్షి, మీనాక్షి వలింది, మీనాక్షి వలింది. ఆమె చికిత్సలో ఉన్నది అంతే, బయట పోయేది అక్కడనే ఉండాలి. అది తీసుకొని ఇంకా 6 నెలలు, ఇంకా 5 నెలలు, ఇంకా 4 నెలలు, 3 నెలలు, 15 నెలలు. ఏమంటుందంటే, इस रोने को सुनने के लिए मैं जीवित हूँ. ఏడుపు వినడానికి నేను బతికి ఉన్నా ఇక్కడ. ఆమె ఏమంటుందంటే, ఆనాడు విజయదశమి ఉండే, ఆమె ఏమంటుందంటే, సమస్త పండుగలు నాకు ఒకే నాడైనాయి. ఎంత గట్టి సంకల్పము, ఎంత దృఢత్వము, ఎంత త్యాగము, ఎంత పరిశ్రమ, ఎంత ఆత్మవిశ్వాసం చెప్పండి. సామాన్యమా? ఎవరు చెప్పేటోళ్ళు లేరు ఇట్లా. స్త్రీలు సంతానం కదా, పిల్లలు పిల్లలకు సేవ చేస్తారు, మనవడు మన సేవ చేస్తారు. ఒక ఆయన చెప్పిండు, నా ఎంబడి చదివిండు ఆయన, ఆ జయసింగ్ ఏంటి స్వామీజీ, మేము జీతగాళ్ళం, మా మనమల్ని మనవరాళ్ళు తీసుకోవడానికి. అరే, ఇది ఒక పెద్ద విజ్ఞానము. ఆ స్త్రీలు సంతానం కొరకు, పిల్లల కొరకు, మనమల మనమరాళ్ళ కొరకు రాత్రి ముళ్ళు అదే పని, ఒకటే పని, వాళ్ళకి సేవ చేయాలి, ఒకటే పని, ఒకటే సేవ చేయాలి, సేవ చేయాలి. అటువంటి ప్రవృత్తి మనము అర్థం చేసుకొని ఆ ప్రవృత్తిని సఫలం చేసుకోగలిగితే లాభం. స్త్రీలు చేయగలుగుతారు. వారి వయస్సు 50 అయినా సరే, 60 అయినా సరే, వారు అట్లా ఇటువంటి వ్యక్తులను సిద్ధం చేయగలుగుతారు, చదువు రాకపోయినా సరే. అంటే మనము సమాజంలో కొంతమంది స్త్రీలను ఆ విధంగా సిద్ధం చేసుకోవాలి. వాళ్ళు చేయగలుగుతారంటే చేయగలరు. నా దగ్గర విద్య ఉన్నది, విద్య ఉన్నది. ఆ విధంగా మనము మొత్తం సమాజాన్ని కాదు, మొత్తం ప్రపంచాన్ని మార్చడానికి సంకల్పం చేయగలుగుతాము. అటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలి మనకి. ఒక దినం కాదు ఇది, కొన్ని ఏండ్లు పడితే, కొన్ని వందలేళ్ళు పడితే యుద్ధం చేయవలసి ఉంది. భయంకరమైన యుద్ధం. అధర్మానికి విరుద్ధంగా, మన లక్ష్యానికి విరుద్ధంగా ఏదున్నా దాంతో యుద్ధం చేస్తూ చేస్తూ మనం సఫలత సంపాదించగలుగుతాం. సంకల్పం ఉండాలి ఒకటి. నేను చెప్పాను కదా, శకుంతల దుష్యంతుడు అడిగిండు, నేను మీతో వివాహం చేసుకోవాలని. ఏమన్నదాన్ని? ఎంత పెద్ద లక్ష్యం! తల్లి తెలియదు, తండ్రి తెలియదు, అనాథ శిశువుగా పారేసిపోయాడు. మహర్షి కణ్వ ఆశ్రమంలో పెరిగింది ఆమె. లక్ష్యం పెద్దది.
నా సంతానం ఆ విధంగా సిద్ధం చేసింది ఆమె. ఆ పిల్లవాడు శిశువు చిత్రాలు దొరుకుతాయి, సింహాలతోని పట్టుకుంటే సింహాల పిల్లని పట్టుకొస్తుండే, కొడుతుండే. ఎక్కడ అటువంటి సంతానం మీరు చేయగలుగుతారు, మనం అందరంగా చేయగలుగుతాం. మార్గం ఉండదు మన ప్రయత్నం చేస్తే ఎప్పుడు. ఈ స్త్రీలు ఉత్కృష్టమైన మానవులను నిర్మించడానికే జన్మించినారు. వారి జన్మ కేవలం ఉత్కృష్టమైన సంతానం కొరకే, ఎవరు చేయలేరు. ఒక ఉదాహరణ చెప్తాను. బహుశా శ్రీకాకుళం మూల జిల్లా కావచ్చు. ఒక అమ్మకు 5 ఆడపిల్లలు. ఇప్పుడైతే ఒక ఆడపిల్లకి భయపడుతున్నారు, 5 ఆడపిల్లలు. తండ్రి ఒకసారి లేచినాడు చంపడానికి భార్యను. చంపనిస్తుందా? చంపనిస్తుందా? ఏమయ్యాడు వాడు తయారైన చంపడానికి. పొద్దున్న తల్లి లేదు పిల్లలు బాస్ ఇక్కడ తల్లి. తండ్రికి ఒక మైలు కనిపిస్తే తల్లికి 100 మైళ్ళు కనిపిస్తాయి. ఏం తల్లి? విశాఖపట్నము ఇది పొగబండి స్థలం ఏమో అక్కడ. అమ్మ నా పిల్లలు 5 ఆడపిల్లలు, చిత్రం వచ్చింది ఆమె. 5 చదువు రాదు బహుశా. 5 ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేసి వివాహం చేసేంత ఆ సాహసము ధైర్యం తల్లిలో ఉన్న తండ్రి లేదు. నిర్మాణం ఎవరు చెప్పండి? శిశువు జన్మిస్తాడు, తల్లి గతిస్తుంది. అప్పుడు ఏంది? డబ్బపాలు. డబ్బపాలు ఉంటే తల్లి పాలు ప్రపంచంలో సాటి లేని పాలు, విలువ లేని పాలు. తల్లి పాలు శిశువుకి ఎంత అవసరమో, ఏ విధంగా అనుకూలమో ఆ విధంగా ఉంది. అది తల్లే ఉన్న తల్లి సర్వస్వం, నిర్మాత తల్లే. కాబట్టి మనము ఈ భావాలను తల్లి వరకు తీసుకుపోయి వాళ్ళని సిద్ధం చేయగలిగితే మన కార్యక్రమం సఫలమైంది. ఈ తల్లి నిర్ణయం చేసుకోవాలి. మీరు చదువు వచ్చినా చదువు రాకపోయినా, మీరు 70 ఏళ్ళున్నా 90 ఏళ్ళున్నా 50 ఏళ్ళున్నా ఏవైనా మీరు చేయగలుగుతారని చేయగలుగుతారు. నన్ను అడగండి ఏం ఎట్లా చేయాలని నేను చూపిస్తాను అని ఉన్నాయి. సంకల్పం ఉండాలి అసలు. రాతి మీద గీత. ఆ విధంగా స్త్రీలు కనుక సిద్ధమైతే సమాజాన్ని మార్చగలుగుతాం. స్త్రీలే నిర్మాతలు. మీ చిత్రం చూశారు కదా, ఛత్రపతి శివాజీ తల్లి ఒక పాత శివానేరి అనే కిలాలో, పాత కిలాలో శిశువుకు జన్మ ఇచ్చింది. ఎవరు లేరు స్త్రీలు, భక్తులు సైనికులు.
ఆ తర్వాత ఇటు ఎవరు మహమ్మదీ ఢిల్లీ, ఇటు బీజాపూర్ వాడు, అటు మహా రావడం పోవడం, ఆ మధ్యలో విసిగిపోయింది ఆమె. ఎక్కడ కనిపిస్తే పట్టకపోతారని భయం, అట్లా తను తను దాచిపెట్టుకున్నది. ఒకసారి ఏమైందంటే మొఘళ్ళ దృష్టిలో వచ్చింది ఆమె. ఈ బీజాపూర్ రాజు పట్టుకుపోయి లోపలేసింది. 5 ఏళ్ళ శిశువు శివాజీ ఉన్నప్పుడు పట్టుకుపోయి కారు అవసరం వేసింది తల్లిని. చూడండి ఎట్లా ఉంటుంది. తల్లి పిల్లవాడిని వదిలిపెట్టి ఉండదు, పిల్లవాని కొరకే మొత్తం. పిల్లవాడిని దూరం చేసేసి ఆమెను కారావసలు వేసినట్టే ఎటువంటి భావన లేవు వచ్చినాయి. ఈ మహమ్మదీ రాజ్యం భయంకరము, మహమ్మదీ రాజ్యం సమాప్తమైంది. ఆ భావాలు 5 ఏళ్ళ తర్వాత వస్తే కలిసింది. ఛత్రపతి శివాజీ ఆ విధంగా సిద్ధం చేసింది. ఆయన మహారాష్ట్ర రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి. తల్లి ఆధారం, తల్లి ఆధారం. తల్లి అనుకుంటే సర్వస్వం అయితే అంటే అయితే కాదు, ముందు తల్లి తర్వాత తల్లి. అయితే మన లక్ష్యము తల్లి ద్వారా సిద్ధమవుతుంది. ఈ భావాలు మీరు అయినంత వరకు వినిపించండి స్త్రీలకు. శిబిరం పెడితే ఎప్పుడైనా శిబిరం రాండి తెలుసుకోండి. అయితే స్త్రీలు సంకల్పం చేసుకుంటే సఫలమైతే, లేకపోతే కాదు. బస్ సొంతేరవుతుంది పత్ర తెలియ సమాప్తం.